వాడుకోవచ్చు. మనం వీడియోలో కొన్ని కొన్ని మొక్కల గురించి చెప్తూ ఉంటాను. అయితే అవి చాలా జాగ్రత్తగా వాడాలండి. చిన్నపిల్లలకి ఇవ్వకూ ఇవ్వకూడనివి ఉంటాయి. అలా అలాగే మనం కూడా కొన్ని డైరెక్ట్గా తీసుకోకూడదండి. అయితే ఈ తీగ వల్ల అయితే ఎటువంటి అసలు ప్రమాదం అనేది లేదండి. చిన్న నుండి పెద్ద వరకు దీన్ని వాడుకోవచ్చు. దీనిని దోసర తీగ అని పిలుస్తారు. అలాగే పాతాళ గరుడ అని పిలుస్తారు. సిబ్బి తీగ అని పిలుస్తారు. చీపురు తీగ అని పిలుస్తారు. గరుడ తీగ అని పిలుస్తారు. ఇన్ని విధాలుగా దీన్ని పిలుస్తూ ఉంటారండి. అసలు ఈ ఈ అసలు ఈ తీగ అండి గేదెలకు మూతికి చిక్కాలు పెట్టడానికి వాడుతూ ఉంటారండి. అంటే చిక్కాలు అంటే గేదెలు మన్ను తినకోకుండా దానికి మూతికి అడ్డంగా పెట్టడానికి చిక్కాలుగా దాన్ని అల్లి పెడుతూ ఉంటారు. అలాగే మన పూర్వీకులైతే దీన్ని చుట్ట.